ప్రతి ఉదయం నూతన వాత్సల్యం. New mercies every morning. యేసుక్రీస్తు ప్రశస్త నామములో అందరికీ వందనాలు. మనకి నూతన వాత్సల్యం ఏమిటి అంటే ఆ దేవదేవుని యొక్క వాగ్దానాలే. అనేకమైన వాగ్దానాల్ని ఈ నూతన వాత్సల్యం అనేటువంటి కార్యక్రమం ద్వారా మీతో పంచుకుంటూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక.
Praise the Lord, dear brothers and sisters, dear pastors. Greetings to you all in the wonderful name of our Lord and Savior Jesus Christ. ప్రతి ఉదయం నూతన వాత్సల్యం, న్యూ Mercies ఎవ్రీ morning అనేటువంటి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మీతో ఇంకొక అంశంతో ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ వాచ్ చేయండి. తర్వాత మీరు షేర్ చేయండి. ఇది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దైవజనునిగా నేను ఆశిస్తూ ఉన్నాను. వినే మీకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. అద్భుతమైన ఆరోగ్యానికి ఆరు సూత్రాలు. ఆరోగ్యంగా ఉండటం దేవుని చిత్తమే. మనందరము కూడా హెల్దీగా ఉండాలని దేవుని నిర్ణయం, అది దేవుని ఆశ కూడా. అయితే ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండాలి, ఇటు శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇది ప్రాముఖ్యం. చాలామంది శారీరకంగా బాగుండొచ్చు, మానసికంగా రోగి అయి ఉండొచ్చు, ఆధ్యాత్మికంగా రోగముతో ఉండొచ్చు. కొంతమంది ఆధ్యాత్మికంగా బాగుండి శారీరక రోగాలతో బాధపడుతూ ఉండవచ్చు. ఏది ఏమైనా మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మనం ఆరోగ్యంగా ఉండాలి అనేది దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళిక. సరే, బైబిల్లో నుంచే నేను ఈ ఆరోగ్య సూత్రాలు చెప్తూ ఉన్నాను కాబట్టి ఇది మనం లోకపరంగా అనుకోకుండా, బట్ ఈవెన్ then ప్రతి మనిషికి ఆరోగ్యం చాలా ప్రాముఖ్యమైంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నేను మీ మధ్యకు ఈ వాక్య సందేశాన్ని తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. సర్వ శరీరము ఆరోగ్యముగా ఉండాలి అని చెప్పి లేఖనాల్లో చాలా చక్కగా బోధించటాన్ని, రాయబడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. యిర్మీయా గ్రంథంలో నుంచి ముప్పైవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుతున్నానండి నేను. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. నేను నీకు ఆరోగ్యం కలుగజేస్తాను, నీ గాయాలు మాన్పేస్తాను. సో ఇటు శారీరకంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా నీకు తగిలిన ప్రతి గాయాన్ని కూడా దేవుడు మాన్పి ఆరోగ్యం ఇస్తానని అద్భుతమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడు. స్వస్థపరచు యెహోవాను నేనే కనుక ఈ శరీరంలో ఉన్నంత వరకు ఏదో ఒక బలహీనత, అనారోగ్యం మనల్ని ఆవరించినప్పుడు నేనే నిన్ను స్వస్థపరుస్తానని దేవుడి అద్భుతమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడని యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరో వచనం చూడండి దయచేసి. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. నేను వారికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. The God who regains our health, who helps us to regain our health. మనం మరలా ఆరోగ్యంగా ఉండాలని ఆశించేటువంటి దేవుడుగా ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. ఇది దేవదేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక, సంకల్పం. అదేంటంటే మనము ఆరోగ్యముగా ఉండాలి. ఇది దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక అని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. రెండో విషయాన్ని గమనించగలిగినట్లయితే సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుతూ ఉన్నాను, దయచేసి గమనించండి. నా కుమారుడా, నా మాటలను ఆలకింపు, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొను. దొరికిన వారికి అవి జీవమును, సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. దేవుని మాటలు నువ్వు దాచిపెట్టుకోవాలి హృదయంలో. వాక్యం చదవాలి, వాక్యాన్ని వినాలి. ఆ వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకున్నట్లయితే అది సర్వ శరీరమునకు ఆరోగ్యం కలుగ చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒకటి, దేవుడు ఆరోగ్యం ఇచ్చువాడు సర్వ శరీరానికి. రెండవది, దేవుని యొక్క మాటలను మనం మన హృదయంలో భద్రం చేసుకుని భద్రం చేసుకోగలిగినట్లయితే ఆ లోపల దాచుకున్న ఆ వాక్యమే మన జీవితాల్లో ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. ఆత్మలో శుద్ధి, మానసిక శుద్ధి, శారీరక శుద్ధిని కూడా కలుగజేస్తుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా మనం గమనించగలిగినట్లయితే సామెత గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. Glory to God. దేవునికి మహిమ కలుగును గాక. భయభక్తి కలిగిన జీవితం, చెడుతనమును విడిచిపెట్టిన జీవితంలో ఆరోగ్యం ఉంటుంది. దేవుడు అంటాడు, భయభక్తి కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టేసేయి, అప్పుడు నీకు ఆరోగ్యము కలుగును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నీ ఎముకలకు సత్తువ, దేహానికి ఆరోగ్యం. అవునండి, బోన్స్ బలంగా ఉండాలని, మెదడు బలంగా ఉండాలని, కండరాల బలంగా ఉండాలని రకరకాల ట్యాబ్లెట్స్ తీసుకుంటాం కదా. దేవుని వాక్యం మెడిసిన్. ఈ మెడిసిన్ మన హృదయంలో మనం భద్రం చేసుకుంటే పాపాన్ని శుద్ధి చేస్తుంది, రోగాల్ని కడిగి వేస్తుందండి. దేవుని వాక్యములో అద్భుతమైనటువంటి శక్తి ఇది. ప్రాముఖ్యం ఇక్కడ ఏమంటే భయభక్తి కలిగిన జీవితం కలిగి చెడుతనమును విడిచిపెట్టి భక్తితో మనం బ్రతకగలిగినట్లయితే ఆ భక్తి కలిగిన జీవితం మన సర్వ శరీరానికి కూడా ఆరోగ్యాన్ని కలుగ చేస్తుంది. కనుక ప్రియులారా, భక్తి పరులుగా ఉందా, అద్భుతమైన ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకుందాం. ఇది ఓకే మూడో విషయం. నాలుగో విషయాన్ని మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం చదువుతున్నానండి. అయితే నా నామముందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఆయన నామునందు భయభక్తులు కలిగిన వారికి నీతి సూర్యుడు ఉదయించును. మన నీతి సూర్యుడిన దేవుని రెక్కలు, ఆయన చేతుల క్రింద, ఆయన రెక్కలలో మనకు ఆరోగ్యం ఉన్నది. ఆ వారికి ఆరోగ్యము కలుగచేయును. మీరు క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేస్తారని అంటాడు. దేవునికి స్తోత్రం. ఆరోగ్యంగా లేకపోతే ఎక్కడండి గంతులు? నడవను కూడా నడవలేం, అడుగు తీసి అడుగు వేయలేం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి నీతి సూర్యుడు ఉదయించి ఆ నీతి సూర్యుని యొక్క రెక్కల నీడలో అద్భుతమైన ఆరోగ్యం, క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేసే శక్తిని దేవుని రెక్కల నీడ నుంచి మనం పొందుకోగలుగుతాం. అది నాలుగో విషయం. ఐదో విషయాన్ని మనం గమనించగలిగినట్లయితే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. ఐదో విషయాన్ని అక్కడ మనం గమనించగలం. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం. జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం. ఓకే, మనము జ్ఞానులుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానము గలవారమై ఉండాలని దేవుని వాక్యం సెలవు. అజ్ఞాని, మూర్ఖుడు, దుష్టుడు కత్తిపోటు వంటి మాటలు అంటే అవి పొడుస్తాయి, గాయపరుస్తాయి, రక్తాన్ని చిందించేట్టుగా చేస్తాయి, హాని చేస్తుంది. ఓకే, భక్తిహీనుల మాటలు. అయితే జ్ఞానము కలిగిన వారి మాటలు, ప్రభువు వాక్యాన్ని హృదయములో భద్రం చేసుకుని భక్తిగా బ్రతికేటువంటి జ్ఞానము కలిగిన వారి మాటలు ఆరోగ్యదాయకం. ఆరోగ్యం ఎక్కడుంది? మంచి మాటల్లో ఆరోగ్యం ఉంది తెలుసా? మనం కరెక్ట్గా సమయో సమయోచితంగా కొన్ని మాటలు, మంచి మాటలు పలకగలిగితే ఎటువంటి వ్యక్తి అయినా కూడా ఉజ్జీవింపబడతాడు, ఎటువంటి వ్యక్తి అయినా బలం పొందుకోగలుగుతాడు. మాటలు జీవితాన్ని సంతోషములోకి నడిపించగలవు అనేటువంటిది వాస్తవమైన విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే, అద్భుతం ప్రియులర, జ్ఞానము కలిగి ఉందాం. అది దైవ జ్ఞానము కలిగి ఉంటే ఇంకా అద్భుతం. ఎందుకంటే ఆ మాటలు ఒక వ్యక్తిని స్వస్థపరుస్తాయి అనటంలో సందేహం లేదంట. తర్వాత ఆరో విషయాన్ని పదిహేడవ అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై రెండవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఇక్కడ ఆరో విషయాన్ని మనం గమనించగలము. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనసు ఎముకలు నిండిపోయి. సంతోషము గల మనసు ఆరోగ్య కారణం. సంతోషము గల మనస్సు, మన మనస్సును సంతోషంగా పెట్టుకుందాం. దేవుని వాక్యం పదే పదే చెప్పేది ఏంటో తెలుసా? Be happy, rejoice, be happy, rejoice, again rejoice, again I say rejoice. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. దేవుడు పదే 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 మనిషికి ఎందుకు చెప్తున్నాడో తెలుసా? సంతోషములో ఆనందం ఉందండి. అందుకే ఇక్కడ అంటున్నారు కదా, సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణం.
Okay, reason for good health is okay happy mind. మన మనస్సును సంతోషంగా పెట్టుకుందాం. తద్వారా అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోగలుగుతాం. ఏడవ మాట మనం అర్థం చేసుకో, ఏడవ సూత్రం ఇంకొక మాటలో చెప్పాలంటే పదహారవ అధ్యాయం సామెతల గ్రంథంలో నుంచి ఇరవై నాలుగవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. సిక్స్టీన్ ట్వంటీ ఫోర్ చూడండి. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఏంటంట? ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, ఇంపైన మాటలు తేనె పట్టు లాంటివి, అవి ప్రాణానికి మధురమైనవిగా ఉంటాయి. ఆ తర్వాత ఎముకలకు ఆరోగ్యకరమైనవిగా ఉంటాయి. ఇంపైన మాటలు ఇతరులను ప్రభావితం చేసే మాటలు, ఇతరులకు తృప్తిని సంతోషాన్ని కలిగించేటువంటి మాటలు మనం మాట్లాడే వారముగా ఉండగలిగినట్లయితే, ఇంపైనటువంటి మాటలు ఎవరు మాట్లాడగలరో అవి ప్రాణానికి మధురంగా ఉంటాయి. ఆ తర్వాత ఇంకొక ఎముకలకు ఆరోగ్యకరమైనవి మాట మనం చూస్తాం. సో ఇంపైన మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. కొంత చాలా మటుకు గమనించండి, ఇక్కడ నేర్చుకున్న విషయాలలో మన మనస్సు మన మాటతో ఆరోగ్యం ముడిపడి ఉందని ప్రభు చెప్పాడు. పరిశుద్ధ లేఖనాలు చక్కగా మనకు తెలియచేస్తా ఉన్నాయి. సో నీ ఆరోగ్యం పాడవటానికి నీ మాటలే, నీ మనస్సే. ఇతరుల ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేయటానికి కూడా నీ మాటలే, నీ మనస్సే. వీటిని సెట్ చేసుకో అంటాడు. వీటిని సరి చేసుకుని, హృదయాన్ని సెట్ చేసుకుని, మనస్సును సెట్ చేసుకుని, మాటలను సెట్ చేసుకో. అప్పుడు నీకు చక్కటి ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉండటానికి నీకు దోహదపడుతుంది. నీ ద్వారా అనేకులు ఆరోగ్యంగా ఉండగలుగుతారని లేఖనాలు చాలా చక్కగా తెలియజేస్తాను. So these are the seven points that give you very good health to your whole body, mind and soul. మరి మీరందరూ ఈ వాక్యం విన్న తర్వాత ఆరోగ్యముగా ఉండాలని భావిస్తూ ఉన్నాను. ఆరోగ్యానికి సూత్రాలు ఏంటంటే, ఒకటి దేవుడే, ఆయన వాగ్దానాలు. రెండవది ఆయన మాటలు. మూడవది ఆయన యందు భయభక్తి. నాలుగవది దేవుని యొక్క రెక్కలు. ఐదవది జ్ఞానము కలిగిన నాలుక. ఆరవది సంతోషకరమైన మనస్సు. ఏడవది ఇంపైన మాటలు. ఇవన్నీ కూడా నీలో నుండి వస్తున్నాయి. అఫ్ కోర్స్ గాడ్స్ గ్రేస్ అబండెంట్గా మన మీద ఉంటుందన్న వాగ్దానం ఉంది. So live a good life. చక్కటి మాటలు, మంచి మనస్సు కలిగి ఉందాం. నా నాలుక నా ఇష్టం అనుకున్నామంటే నీకే నష్టం. నా నాలుక నా ఇష్టం అన్నామంటే ఇతరులకు కూడా నష్టం, అది లాభం లేదు. దేవుని మీద ఆధారపడి ప్రభు ఇచ్చే ఆరోగ్యాన్ని పొందుకోవాలంటే మన మాటలు మంచిగా ఉండాలి. దేవుడు ఈ మాటలు దీవించి నీ అందరికీ మంచి ఆరోగ్యం కలుగ చేయునుగాక. ఆమేన్. Praise the Lord.